వాళ్ళు బీజేపీ ఒత్తిడితోనే రాజీనామా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బీజేపీ సగం తెలుగుదేశం సగం అని చెప్పి పాపం అక్కడ పార్టీ షేర్ ఇస్తుంది కదా, ఇక్కడ కూడా ఇవ్వాలి కదా అట్లాగా, ఇక్కడ ఇవ్వట్లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది వచ్చిన గొడవ.
హ్మ్. అవును.
అది అంటే ఇప్పుడైతే దాని మీద మాట్లాడలేదు ఇంతవరకు కూడా.
వైసీపీ అవును. అవును. హ్మ్.
అది
వైసీపీకి అంటే ఈ ఎన్నికలకు పూర్తిగా దూరమేనా సార్ ఇందులో?
అంటే ఇంకేం చేస్తే వాళ్ళకి పదకొండు సీట్లతో వాళ్ళు ఏం చేయలేరు.
వైసీపీ ఇంకా ఇంకా ఏం చేయలేరు.
ఇప్పుడు తెలంగాణలో అయితే గనక ముప్పై తొమ్మిది సీట్లు తెలంగాణ వీళ్ళకున్నది బీఆర్ఎస్కి, కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగే అరవై ఏడు అన్నట్టున్నాయి.
మన హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఐదు ఉన్నాయి అక్కడ కూడా ఎన్నికలు. అక్కడ ఏంటంటే నాలుగు కాంగ్రెస్కి వెళ్తాయి, కాంగ్రెస్ ఎంఐఎం కూడా ఉంది కాబట్టి ఒకటి వీళ్ళకి గెలుచుకునే అవకాశం ఉంది, ఇది బీఆర్ఎస్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ కనుక ఎంఐఎంకి ఒకటి ఇచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళు,
హుహు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఉన్నాయి కదా ఏడు సీట్లే ఉంది ఎంఐఎం, కానీ ఇస్తారా లేదా అనేది ఆయన నిర్ణయించుకోవాలి.
హ్మ్.
ఇప్పటికే అక్కడ ప్రెషర్ ఉంది వాళ్ళకు కూడా, ఇది కాంగ్రెస్ కూడా మొత్తం కాంగ్రెసే తీసుకుంటుంది.
హ్మ్.
అక్కడ ఒకటి ఇచ్చుకోవాలి ఎవరికి, బీఆర్ఎస్కి అయితే.
హ్మ్. హుహు. హ్మ్.
బీఆర్ఎస్ ఎంఐఎం జట్టు కడితే కనుక, బీఆర్ఎస్ ఎంఐఎం బీజేపీ కనుక జట్టు కడితే పోతాయి, రెండు రెండు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ బీఆర్ఎస్ కనుక జట్టు కడితే ముప్పై తొమ్మిది ఎనభై.
హ్మ్.